యా ఇవాళ మన సుండుపల్లి మండల కేంద్రంలో ఒక మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైనా రక్త కొరత ఉంది అంటే ఇమ్మీడియట్గా క్యాంపులు ఏర్పాటు చేసి ఆ రక్త కొరత తీర్చడానికి మేము ప్రయత్నం చేస్తుంటాం. మన పది రూపాయల డాక్టర్ అని, మరో మదర్ తెరిసా అని ఫేమస్ అయినటువంటి నా అత్యంత ఆప్త మిత్రురాలు డాక్టర్ నూరి పరి గారికి ఇమ్మీడియట్గా ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన మరుక్షణమే నేను ఖచ్చితంగా వస్తాను, నో ప్రాబ్లం అని చెప్తానే ఇమ్మీడియట్గా మేము ప్రోగ్రామ్ అదే ఆదివారం నాడు ఫిక్స్ చేయడం జరిగింది. సో మేము పిలిచిన వెంటనే విజయవాడ నుండి అదే పనిగా సుండుపల్లికి వచ్చి ఈ రక్తదానాన్ని ఎంకరేజ్ చేద్దామని వచ్చినందుకు నిజంగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు మరి అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నా. ఇది నా రెండో ప్రోగ్రామ్, మేడం గారితో కలిసి నేను చేస్తున్న రెండో ప్రోగ్రామ్ మా సుండుపల్లిలో. నిజంగా చాలా సంతోషము. అట్ the same time కువైట్లో ఉంటూ అక్కడున్న మన తెలుగు వాళ్ళ కోసము ఎంతో తపన పడుతూ పోరాటం చేస్తున్నటువంటి మన మాస్ మీడియా అనే మీడియా ఛానల్ను ఏర్పాటు చేస్తూ మరియు సలాం అబ్దుల్ కలాం అనే సొసైటీని రన్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి మన ఎన్ఆర్ఐ రాయచోటి ముద్దు బిడ్డ అయినటువంటి మన మాస్ మస్తాన్ అన్న కూడా పిలిచిన వెంటనే ఇమ్మీడియట్ గా వస్తాను అని చెప్పడమే కాకుండా నేను వచ్చి మీ క్యాంపులో రక్తదానం చేస్తాను అనడం అనేది నిజంగా చాలా అభినందించదగ్గ విషయము. ఈ కార్యక్రమం కోసం వచ్చినటువంటి మా ఇద్దరు అతిథులకి, ముఖ్య అతిథి అయినటువంటి మన డాక్టర్ నూరి పర్వీన్ గారికి మరియు ఆనరరీ గెస్ట్ గా వచ్చినటువంటి మరి మాస్ మస్తాన్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రక్తదాతకి మరియు మా మీడియా మిత్రులకి, సలీం భాయ్కి, ఇలా ఇంకా ఇంకా కొంతమంది వచ్చారు, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ షరీఫ్ భాయ్ నిన్ననే కువైట్ నుండి వచ్చారు. వచ్చిన వెంటనే ఇమ్మీడియట్ గా పిలిచిన వెంటనే ఇమ్మీడియట్ గా వచ్చారు. పేరు మర్చిపోయాను, క్షమించగలరు. నిజంగా షరీఫ్ భాయ్ మీ మీరు ఇదే విధంగా సపోర్ట్ చేయవలసిన మనస్ఫూర్తిగా కోరుతున్నా. అండ్ అయ్యూబ్ నరసింహ రెగ్యులర్ డోనర్, ఇక్కడ చాలా మంది ఉన్నారు, నదీం అంట వీళ్ళందరూ రెగ్యులర్ డోనర్స్ నాకు. ఈ అబ్బాస్, కత్తి, మన మన ఊరు అబ్బాయి షోయబ్, చాలా మంది పిల్లలు ఉన్నారు, పేర్లు మర్చిపోతున్నా. సాంబా, ముజీబ్ మౌలి సాబ్, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఇదే విధంగా ముందుకు వచ్చి రక్తదానాలు చేస్తూ ఉండండి. అండ్ the same time మనకి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ నాకు సపోర్టింగ్గా ఉంటూ నా ఎదుగుదలకు ఎప్పుడు ముందున్న మన నూరిపరి గారికి ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా కానీ తక్కువే. ఎందుకంటే నా ఎదుగుదల కోసము ఎన్నో సందర్భాల్లో ఎన్నో చోట్ల రికమెండ్ కూడా చేశారు ఈమె. నిజంగా చాలా ధన్యవాదాలు.